అయిపోయింది. కొట్టు.
ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఈ యొక్క రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె టౌన్ 65 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. చక్రి మీ దగ్గర కొంచెం సైడ్ ఇవ్వమను. అన్నా తాడు కట్టారు అక్కడ తాడు కట్టి బాబు మీరు సెల్ ఫోన్లు తీసుకున్న T shirt red T shirt బయటికి వెళ్ళిపోవడం మీరు. ఆహా ఆహాహాహాహా. కేకలు రావాలి మరి జనాల్లో స్పందన విజయ్ కేకలు. ఆహా ఆహాహాహాహా. ఆహా 32 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా కేకలు రావాల మరి జనాల్లో స్పందన రావాల మరి విజయ్ రావాలా కేకలు.
ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజర్. లెఫ్టా రైటా, టాపా బాటమా, కొడక ఎటు నుంచి రేకు పెట్టుకోటినా ఇంచు కూడా దొరకదు.
ఆహా కేకలు రావాల మరి జనాల్లో స్పందన విజయ్ కేకలు ముందంజలో కొనసాగుతున్నాయి. 2 నిమిషాల 25 సెకండ్లు భారీ మెజార్టీ. అయితే వెనక మహానుభావులు ఉన్నారు. శివకోటి అండ్ కమైన్స్ కోట పవన్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. పోరాడాలా చివరి సెకండ్ వరకు పోరాడాలా. ఎం నాగేశ్వర రెడ్డి గారు ఉన్నారు, రామసుబ్బారెడ్డి గారు ఉన్నారు, ఆయా మదన్ మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఓబులపతి ఆచార్య గారు ఉన్నారు, కె చెన్నప్ప గారు ఉన్నారు. గట్టిగా పోరాడాలి మరి చివరి సెకండ్ వరకు. మరి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాలు భాగంగా కేశవరెడ్డి గారి కట్ట 5 కట్టలు కూడా మరి ఎవరు కైవసం చేసుకుంటారో వేచి చూద్దాం.
ఆహా,
ఏ బిడ్డ ఇది గార్లదిన్నె గడ్డ, షిరిడి సాయిబాబా అడ్డ. కేకలేల జనాలు సప్పగా ఉన్నారు. శనిగ బెల్ల పాయసం ఆండాలు ఆండాలు తేడా గుడికాడ పెట్టుబడి లేదు, అంతా ఫ్రీగానే.
3 నిమిషాల 45 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. 10 దాటిపోయింది మన మెజార్టీ. ఆహా, అయితే వెనక మహానుభావులు ఉన్నారు, పోరాడాల మరి చివరి సెకండ్ వరకు. ఆహా, శ్రీరామ్ గారు పోరాడాలా చివరి సెకండ్ వరకు.
కాళ్ళు దువ్వే నంది ముందు రంగు మార్చిన పంది, కారు కూతలు కూస్తే కపాలం పగిలిపోతే.
ఆహా, 4 నిమిషాల 35 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఈ చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్లి తిరిగి 11 అడుగుల 5.5 ఇంచు దూరాన్ని లాగితే 50,000 రూపాయలు 5 గంటల మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ మరి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు.
పులివెందుల పూలంగల్లా కాడ నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం కాంటవర్ సెంటర్ నుంచి కర్నూలు కొండారెడ్డి బుర్జు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా, బెలగాం పొలాల్లో పడుకున్నా వదలా, తరుముకుంటూ వస్తా, తలలు కోస్తా.
ఏమయ్యా జనాల్లో కరెంటు వాసనలే గట్టిగా కేకలు వస్తాయి, గట్టిగా విజయ్ చప్పట్లు. ఆహా, కేకలు రావాల మరి జనాల్లో స్పందన, కేకలు విజయ్. ఆహా, దూరాన్ని లాగితే 50,000 రూపాయలు 5 కట్టలు గేట్ కృష్ణారెడ్డి గారు చేస్తాడు మరి. ఆహా,
నాలుగో జత వారు కాటమయ్య స్వామి ఆశీస్సులతో ఎం నాగేశ్వరరెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
రామాంజనేయులు గారు అటు చివరికి వెళ్లి తిరిగి 11 అడుగుల 5.5 ఇంచు దూరాన్ని లాగితే 50,000 రూపాయలు 5 కట్టల మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్. 5 కట్టలు 50,000 రూపాయలు, 50,000 రూపాయలు.
ఆషామాషగా
కానీ బాగా నీట్గా కొడతారు. పీకెత్తులు కానీ జరదింగుతారు.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగుతున్న సరే గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు మీకు చప్పట్లు కొట్టాలి గట్టిగా. అయితే వెనక మహానుభావులు ఉన్నారు, ఇంకా పోరాడాలి మరి చివరి సెకండ్ వరకు. ఆహా, గోపాలన్న సౌండ్ తగ్గిపోయింది. ఆహా, కేకలు రావాలా? 600 పవర్ కనిపించలే, బాక్సుల్లో ఉంది కానీ. ఆహా ఆహా, కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజయ్ కేకలు.
నాలుగో జత వారు బయలుదేరి రావాలి. 5 రెడీగా ఉండాలి, ఆలస్యం చేయరాదు.
ఆహా, కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజయ్ కేకలు. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి జనాల్లో స్పందన, కేకలు, విజయ్. ఆహాహా,
నీ జీవో గవర్నమెంట్ ఆర్డర్, నా జీవో గాడ్ ఫాదర్. భయంలా బయోడేటాలో లేదురా బోసిడికే. నరకటం మొదలు పెడితే ఏ పార్టీ ఏదో మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు.
కనీ విని ఎరగని రీతిలో ఇందిరమ్మ కాలనీలో వెలిసినటువంటి షిరిడి సాయిబాబా మందిరమునందు ఆ యొక్క గురు పౌర్ణమి శుభ సందర్భాన జె కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా ఆహా
రావాలనుకున్న మనిషి ఇంటికి వచ్చినప్పుడు
ఆహా సరే గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతా. సరే గట్టిగా మీ నుంచి విజయ్ కేకలు చప్పట్లు గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. మరి గట్టిగా విజయ్ కేకలు, మీ చప్పట్లే మాకు ఛార్జింగ్. ఆహా, లాస్ట్ కొట్టాలా గట్టిగా కేకలు రావాలా విజయ్. సందడే సందడి. ఆహాహా,
సెంటర్ కూర్చున్నారు.
ఆహా!
తొలికి నిన్నే పోవాలి.
ఆహా!
కంటపడ్డావా కనికరిస్తానేమో, వెంట పడ్డానా నరికి పారేస్తా. ఏమిరా వారి పిసపిసా చేస్తున్నావు? నీకింకా సమస్యలే, నేను ఎవడయ్య కొడుకునా?
ఆహా! కేకలు రావాలి మరి జనాల్లో స్పందన విజయ్ కేకలు. సమయం 4.
భయం లేదు, ఒంట్లో బెదురు లేదు, వాడి దెబ్బకు తిరుగులేదు. ఏం చెయ్యాలి వాణ్ణి? ఎలా ఆపాలి? జనాలు లేదు, కరెంటే పాస్ కాలే, వాతావరణం చల్లగా ఉన్నది. కర్ణాటక బార్డర్ దగ్గర 30 ఎమ్మెల్యే
తిరుపతి పులిపాటలు నాకాలంటున్నాడు.
నా సమస్య.
ఆహా! కేకలు రావాలి మరి జనాల్లో స్పందన గట్టిగా. అలా ఎన్నికలు మీరు సహకరించాలా? ఇంకా జతలున్నాయి, జతలకు సహకరించాలా? 7 జతల పోటీలో పాల్గొనాలా? ఆహా! కేకలు రావాలి మరి, విజయ్ రావాలా? జనాల్లో స్పందన కేకలు.
13 రౌండ్లేమో ఫస్ట్ ఎంగింది ఫస్ట్ ప్రైజ్.
3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 55.
రైట్ అయినా రాంగ్ అయినా డిసైడ్ అయి బరిలోకి దిగితే ఎవడు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి.
నేను కొట్టింది గర్ల తింటులు.
ఆహా! ఆహాహాహాహా! గట్టిగా కేకలు వస్తాయి, గట్టిగా విజయ్.
సీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేను ఒక్కనే కత్తి పట్టా.
ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
అది పరపతి కోసమో పెత్తనం కోసమో కాదు, ముందు తరాలు నాకు ఇచ్చిన బాధ్యత, నాదే
కాదు, సీమ మీద ఎఫెక్షన్. 14వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 20 సెకండ్లు. సమయం మీకు 30 సెకండ్లు. ఆహా, సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. 5 సెకండ్లు. సమయం పూర్తయినది. సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి.